మన ప్రభు అయిన Jesus Christ నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచు ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon Manna లో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగో వచనము, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులయుండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. ప్రియ దైవజనమా, ఆదికాండం Bible స్టడీలో భాగముగా నలభై మూడవ అధ్యాయములో యోసేపు తన సహోదరులకు ఆతిథ్యము ఇచ్చి వారు తన పట్ల చేసిన అపకారమును మన్నించినట్లుగా గ్రహించవచ్చు. యోసేపు ఇట్టి మనస్సు కలిగి ఉన్నందున అతడు ఒంటరిగా పరాయి దేశములో బానిసగా ఉన్నప్పటికీ దేవుడు అతనికి తండ్రిగా ఉండి అతని పరిస్థితులన్నిటినీ చెక్కపరచి ఒక దేశానికి అధికారిగా అతనిని లేవనెత్తినట్లుగా మనము చూస్తాము. దేవుడు తన కుమారునిగా యోసేపును స్వీకరించి అతని జీవితమును ఉన్నతముగా మలచడానికి కారణము యోసేపు తన శత్రువులను ప్రేమించడమే. అవును, శత్రువుల్లాగా తన పట్ల వ్యవహరించిన తన సహోదరులను క్షమించడమే. ప్రియ దైవజనమా, ఈ వాక్యము ద్వారా దేవుడు మన హృదయాలను సంధిస్తూ ఉండగా మన జీవితాలను సరిచేసుకుందాము. పరలోకమందున్న తండ్రికి కుమారులముగా కుమార్తెలుగా ఉండునట్లు మన శత్రువులను ప్రేమించుటకు అభ్యాసము చేసుకుందాము. అప్పుడు మనము దేవుని కుమారులుగా కుమార్తెలుగా ఎంచబడతాము. సర్వలోకానికి అధికారి అయిన దేవుని బిడ్డలుగా మనము సమస్తాన్ని స్వతంత్రించుకునే కృపను పొందుతాము. అవును, యోసేపు జీవితము ముగిసిపోయింది అని అతని అన్నలు అనుకున్నారు. యోసేపు అసలు ఈ భూమి మీదనే సజీవునిగా లేడు అని అతని తండ్రి భావించాడు. కానీ యోసేపు హృదయ అంతరంగములో శత్రువులను క్షమించే మనస్సు, ప్రేమించే మనస్సు కలిగి ఉన్నందున అతని జీవితము ముగిసిపోలేదు. కానీ దేవుడే అతని పక్షముగా ఉండి అతనిని తన కుమారునిగా స్వీకరించి శూన్యమైపోయిన అతని జీవితాన్ని తిరిగి చిగురింపచేసి తనకు మాత్రమే కాదు అనేకులకు ఆశీర్వాదకరముగా మలిచాడు. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ నా జీవితములో కూడా ఇట్టి మనస్సు మనము కలిగి ఉందాము. యేసయ్య కల్వరి సిలువలో చూపిన మాదిరి కూడా అదే కదా. మన శత్రువులను మనము ప్రేమించబద్ధులమై ఉన్నాము. అది మనకి ఎన్నటెన్నటికీ దీవెనగానే ఉంటుంది. మన జీవితాలలో ఉన్నత స్థితికి చేరుకొనడానికి అది సహాయపడుతుంది.
మన బిడ్డల జీవితాలు ఉన్నతముగా మలచబడాలి అంటే మొదట మనము శత్రువులను మన్నించే మనస్సును కలిగి ఉందాము. వారిని ఆదరించి వారికి ఆతిథ్యమిచ్చే యోసేపు గుణాన్ని అలవర్చుకుందాము. తద్వారా దేవుని బిడ్డలుగా మనము ఎంచబడతాము. ఆయన బిడ్డలుగా ఈ లోకములో మనము స్వతంత్రించుకున్న లేని వాగ్దానము ఏదీ లేదు కదా. ఆ నిత్య రాజ్యముతో సహా ఈ లోకములో దేవుడు మనకు ఏ ఈవులనైతే అనుగ్రహించాలని మన కొరకు దాచి ఉంచాడో వాటన్నిటినీ స్వతంత్రించుకోగలిగిన గొప్ప భాగ్యాన్ని పొందుకుంటాము. అతి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మహాఘనుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు దేవా. విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. నీ ప్రేమను కలిగి మా శత్రువులను సహా ప్రేమించే హృదయాన్ని మేము కలిగి ఉండడానికి మా ప్రాణాత్మ దేహాలను మీరు ఆయత్తపరచండి. తద్వారా నీ కుమారులుగా కుమార్తెలుగా ఎంచబడి నీ ద్వారా సమస్తమును పొందుకునే కృపను అనుగ్రహించండి. అన్నిటికంటే మిన్నగా నీ రాజ్యమును స్వతంత్రించుకునే భాగ్యమును దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ Bible క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ Bible క్విజ్ ప్రశ్న: ఏడు వందల నలభై ఐదుగురు యూదా మనుష్యులను నెబుకద్రెజరు ఏలుబడియందు ఇరవై మూడవ సంవత్సరమున చెరగొనిపోయినది ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.